గత మూడు రోజులుగా అజ్ఞాతంలో ఉన్న choreographer Jani మాస్టర్ను అదుపులోకి తీసుకున్నారు హైదరాబాద్ ఎస్ఓటీ పోలీసులు. బెంగళూరులో అతన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు హైదరాబాద్కు తీసుకువస్తున్నట్లు సమాచారం. కాగా jani master విదేశాల్లో ఉన్నారని, అలాగే నార్త్ రాష్ట్రాల్లో ఉన్నారని ఇప్పటి వరకు ప్రచారం జరిగింది. తాజాగా అతన్ని బెంగళూరులో అరెస్ట్ చేశారు పోలీసులు. మొత్తం మీద నాలుగు బృందాలు jani master కోసం గాలింపు చేపట్టగా ఈ రోజు ఉదయం బెంగళూరులో అతన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు హైదరాబాద్ తరలిస్తున్నారు. మరోవైపు jani master POCSO case నమోదు చేశారు పోలీసులు. కానీ Jani మాస్టర్పై నార్సింగి పోలీసుల విచారణ కొనసాగుతుంది. Jani లైంగికంగా వేధిస్తున్నాడని మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేసింది. అత్యాచారంతో పాటు బెదిరించి గాయపరిచారని ఆరోపించింది. అవుట్డోర్ షూటింగుల్లో లైంగికంగా వేధించారని నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది బాధితురాలు. ఫిర్యాదుతో పోలీసులు Jani పై three seventy six, five nought six, three twenty three సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఘటన నార్సింగి పరిధిలో జరగడంతో కేసుని అక్కడికి బదిలీ చేశారు. అవుట్డోర్ షూటింగుల్లో తనపై అత్యాచారం చేశాడన్న ఫిర్యాదుతో యువతి పేర్కొంది. జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి నార్సింగ్ పోలీస్ స్టేషన్కి కేసును ట్రాన్స్ఫర్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో కాల్ చేసి తన గ్రూప్లో చేర్చుకుంటారని, అప్పటి నుంచి ఆయన టీంలో పనిచేస్తున్నట్లు బాధితురాలు తెలిపింది. చెన్నై, ముంబై అవుట్డోర్ షూటింగ్స్లో పాటు హైదరాబాద్ నార్సింగ్లోని తన ఇంటిలో కూడా jani master లైంగిక దాడి చేశాడని పేర్కొంది. ఇక తన ఇంటికి వచ్చి jani master భార్య కూడా దాడి చేసిందని వాపోయింది. ప్రస్తుతం Jani పై లైంగిక వేధింపుల కేసులో విచారణ స్పీడ్ అందుకుంది. ఇప్పటికే three seventy six, five nought six, three twenty three సెక్షన్ల కింద కేసు నమోదు చేసి ఫైల్ చేశారు నార్సింగ్ పోలీసులు. బాధితురాల్ని ఆమె ఇంట్లో మూడు గంటల పాటు ప్రశ్నించారు. తనను లైంగికంగా వేధించాడని ప్రతిఘటిస్తే అవకాశాలవి లేకుండా చేస్తానని బెదిరించాడని, మతం మార్చుకుని తనను పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేశాడని, jani master ఆయన భార్య కూడా తన ఇంటికి వచ్చి తనపై దాడి చేశారని ఇవి ఆరోపణలు చేశారు. అలాగే బాధితురాలి స్టేట్మెంట్ను రికార్డ్ చేసిన పోలీసులు ఆమెను భరోసా సెంటర్కు తరలించారు. మరోవైపు jani master కేసుపై లవ్ జిహాద్ ఆరోపణలు చేశారు బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి. బాధిత అమ్మాయికి న్యాయం జరిగే వరకు బీజేపీ అండగా ఉంటుందన్నారు. మరోవైపు Jani మాస్టర్పై చర్యలకు తెలుగు సినీ ఇండస్ట్రీ స్వరం పెంచుతుంది. ఇటు పోలీసులు, అటు ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఏర్పాటు చేసిన ప్యానెల్ తాజా వివాదాలపై విచారణ చేపడుతున్నాయి.